హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఇంటికి వచ్చిన అప్పుడే ఘోరంగా అవమానిస్తారు. దాన్ని లక్ష్మీ రుద్రాణి అయినా ఏమీ అనకుండా అప్పు దంపతులు వాళ్ళు ఇంట్లోంచి వెళ్లిపోయినందుకు తల్లి కొడుకులు సెలబ్రేట్ చేసుకుంటుంటే స్వప్న వాళ్లకి సరైన గుణపాఠం చెప్తుంది. మరోవైపు భార్యకి ఇంటి పనిలో ఒకరోజు సెలవు కల్పించి కుటుంబ సభ్యులతో సరదాగా ఎంజాయ్ చేస్తాడు రాజ్. మరి చూసి భరించలేని రుద్రాణి వాళ్ల మధ్య మనస్పర్ధలు తీసుకురావడానికి ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగానే రాజ్ ముందు కావ్యని ఫూల్ చేస్తారు రాహుల్, రుద్రాణి. కుటుంబంలో కలహాలు తీసుకొచ్చి కుటుంబాన్ని విడదీయొద్దని భార్యకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు రాజ్. మరోవైపు ఆటో డ్రైవర్గా మారిన కళ్యాణ్ని చూసి అక్కడితో ఆగిపోవద్దని మోటివేట్ చేస్తుంది కావ్య. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు నాలుగు వందల తొంభై ఎనిమిది ఎపిసోడ్ నుంచి ఐదు వందల మూడు వరకు ఏం జరిగిందంటే, ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నాలుగు వందల తొంభై ఎనిమిది ఎపిసోడ్లో పూజ పూర్తయిన తర్వాత భోజనాల కార్యక్రమంలో అప్పు తప్పు చేసిందని ఆమెని అవమానించేలాగా మాట్లాడుతుంది. వాళ్లందరికీ సర్ది చెప్పి భోజనాల కార్యక్రమం ముగిస్తుంది కావ్య. కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత ఇంట్లోంచి వెళ్ళిపోతున్న అప్పులను ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా అని అడుగుతాడు రాజ్. నేను ఎక్కడికి ఉండిపోవటానికి రాలేదు తాతయ్య, వాళ్ల పెద్దలకు నిలబెట్టడం కోసం వచ్చాను. ఇదంతా జరుగుతుందని నాకు ముందే తెలుసు అంటాడు కళ్యాణ్. ప్రకాష్, మీరు ఎక్కడ ఉండొద్దు, బయటికి వెళ్ళిపోండి, ప్రశాంతంగా బ్రతకండి, ఇక్కడ వీళ్లు మిమ్మల్ని బ్రతకనివ్వరు అంటాడు. కావ్య కూడా కళ్యాణ్ వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళి పోవడానికి ఇష్టపడుతుంది. దాంతో భార్యని తీసుకుని వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నాలుగు వందల తొంభై తొమ్మిది ఎపిసోడ్లో కళ్యాణ్ వాళ్లకి జరిగిన అవమానాన్ని తలుచుకుని బాధపడతాడు రాజ్. మరోవైపు ఇంట్లో అంత గొడవ జరిగిన రియాక్ట్ అవ్వనందుకు అప్పుకి thanks చెప్తాడు కళ్యాణ్. తర్వాత రాజ్ కళ్యాణ్కి ఫోన్ చేసి నా సాయం తీసుకోవడం లేదు అని బాధపడితే నా భార్యని నేను పోషించుకుంటాను అని చెప్తాడు కళ్యాణ్. తర్వాత రాజ్కి కావ్యకి ఇదే విషయంగా చిన్న గొడవ జరుగుతుంది. తర్వాత భార్యతో మాట్లాడుతూ వాళ్ళు ఇంట్లో ఉండకపోవటమే మంచిది అంటాడు రాజ్. మరోవైపు రాహుల్, రుద్రాణి, కళ్యాణ్ వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు పార్టీ చేసుకుంటూ ఉంటారు. అది చూసిన స్వప్న కోపంతో రగిలిపోయి వాళ్ళ తిక్క కుదురుస్తాను అనుకుంటుంది.
మరోవైపు నేను చేసిన తప్పు నువ్వు చేయవద్దు, కోడలుగా అప్పుని ఒప్పుకో అన్న అపర్ణతో అప్పుని ఎప్పటికీ కోడలుగా ఒప్పుకోను అంటుంది ధాన్యలక్ష్మి. మరోవైపు రుద్రాణి రూమ్ నిండా లాఫింగ్ గ్యాస్ ఫిల్ చేసిన బెలూన్స్ ఉంచుతుంది. అవేమిటో తెలియని తల్లి కొడుకులు వాటిని పేల్చడంతో రాత్రంతా నవ్వుతూనే ఉంటారు. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ ఐదు వందలు ఎపిసోడలో లాఫింగ్ గ్యాస్ రిలీజ్ అవ్వటం వలన నవ్వుకుంటున్న తల్లి కొడుకులు ఎందుకు నవ్వుతున్నారు అర్థం కాదు, ఈ రూంలో ఏదో ఉంది అంటూ తల్లిని తీసుకుని నవ్వుతూనే బయటకు వెళ్ళిపోతాడు రాహుల్. బాధపడుతున్న ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి నవ్వుతున్న తల్లి కొడుకులను చూసి కోపంతో రుద్రాణి చెంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మి. తర్వాత తల్లి కొడుకులు ఎందుకు నవ్వుతున్నారో కారణం చెప్పి మీ మీద లాఫింగ్ రివెంజ్ తీర్చుకున్నాను అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు పొద్దున్నే లేచిన కాఫీని పనిలోకి వెళ్లకుండా తనతోనే ఉండిపోమంటాడు రాజ్. మరోవైపు కాఫీ తాగడానికి ఇంట్లో ఏమీ లేకపోవడంతో కళ్యాణ్ అప్పు బాధపడతారు. అప్పుడే హౌస్ ఓనర్ వాయనం తీసుకుని వస్తుంది. దానితో స్ప్రౌట్స్ చేసుకుందాం అనుకుంటారు. కానీ అంతలోనే తల్లిదండ్రులు రావటంతో వాళ్లకి పెట్టేస్తుంది అప్పు. జరిగిందంతా గ్రహిస్తుంది కనకం. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ ఐదు సున్నా ఒకటి ఎపిసోడలో అప్పు వద్దని చెప్తున్నా వినకుండా ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టి కిందికి వచ్చేస్తారు కనకం దంపతులుడు. తర్వాత విషయం అంతా భర్తకు చెప్తుంది కనకం. మరోవైపు భార్యకి సెలవు ప్రకటించిన రాజ్ హలో కూర్చొని క్యారమ్స్ ఆడుతూ కుటుంబ సభ్యులందరికీ ఆనందంగా గడుపుతాడు. కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని బాధ ఎవరికీ లేదు అని దానలక్ష్మిని రెచ్చగొడుతుంది రుద్రాణి. తర్వాత రాజ్ దంపతులు అంత ఆనందంగా ఉండడాన్ని భరించలేక వాళ్ళని విడదీసే ప్రయత్నం గురించి కొడుకుతో చెప్తుంది రుద్రాణి. తల్లి మాటల ప్రకారం దొంగ బంగారం వ్యాపారం చేస్తున్నట్లు స్వప్న వినేలాగా ప్రవర్తిస్తాడు రాహుల్. అది నిజమని నమ్మి ఆ విషయం కావ్యతో చెప్తుంది స్వప్న. ఆగస్టు ముప్పైవ తేదీ ఐదు వందల రెండు ఎపిసోడ్లో జరిగింది అందరి ముందు చెబితే నీ భర్త అందరి ముందు దోషిలా నిలబడవలసి వస్తుంది, నీకు పర్వాలేదా అంటుంది కావ్య. రాహుల్ పని చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆస్తులు పోగొడితే ఊరుకోను అంటుంది స్వప్న. మరోవైపు భార్యని ఎలా పోషించుకోవాలా అని ఆలోచిస్తున్న కళ్యాణ్కి ఎదురుగా ఒక ఆటో అతను కనిపిస్తాడు. అతని ద్వారా ఆటో అద్దెకు తీసుకుని నడిపే ఏర్పాటు చేసుకుంటాడు కళ్యాణ్. మరోవైపు రాహుల్ని అందరి ముందు దోషిని చేయాలనుకున్న స్వప్న కావ్యల ప్రయత్నం వికటించి వాళ్లే రాజ్ ముందు ఫూల్స్ అవుతారు. భార్యని బయటికి తీసుకువచ్చి కుటుంబం విడిపోవడానికి నువ్వు కారణం కావద్దు అని భార్యని మందలిస్తాడు. ఆగస్టు ముప్పై ఒక్కవ తేదీ ఐదు వందల మూడు ఎపిసోడ్లో ఇంట్లో జరిగే అన్ని విషయాలని పట్టించుకోకూడదు, కొన్నిటిని వదిలేయాలి. తప్పు జరిగిన కూడా కుటుంబం అంతా కలిసి ఉండాలనుకునే వ్యక్తి మా తాతయ్య. ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు జరిగాయి, కాని ఇప్పుడు ఎవరికీ ఆరోగ్యాలు బాగోలేవు, అందుకే నీ వల్ల నా ఇంట్లో ఎలాంటి సమస్య రాకూడదు అని భార్యకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు రాజ్. తర్వాత కావ్య దగ్గరికి వచ్చిన స్వప్న తను చేసిన పనికి క్షమాపణ చెప్తుంది.
వాళ్ళు మనల్ని కావాలని చీట్ చేశారు అంటుంది కావ్య. హాస్పిటల్ ప్రయాణం ఉండటంతో రెడీ అవ్వటానికి వెళ్తుంది స్వప్న. ఆ సమయంలో ఆఫీసులో ఉన్న శృతికి ఫోన్ చేసి రాహుల్ మీద ఓ కన్నేసి ఉంచమంటుంది కావ్య. తర్వాత స్వప్న రావటంతో ఇద్దరు కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఆఫీసులో రాహుల్ ఒక వ్యక్తితో దొంగ బంగారం గురించి డీలింగ్ కుదుర్చుకుని నేరం వాళ్ల మీదకు రాకుండా ఏం చేస్తున్నది అతనితో చెప్తాడు. మరోవైపు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్న స్వప్న వాళ్ల కార్ పాడైపోవడంతో అనుకోకుండా కళ్యాణ్ ఆటో ఎక్కుతారు. కళ్యాణ్కి అదే మొదటి బేరం. కావ్య వాళ్లకి కనిపించకుండా మొహానికి కర్చీఫ్ అడ్డు పెట్టుకుంటాడు. కళ్యాణ్ స్వప్న వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. స్వప్న లోపలికి వెళ్ళిపోతుంది. కానీ కావ్య కళ్యాణ్ని గుర్తుపట్టి మీ జీవిత ప్రయాణం ఇక్కడితో ఆగిపోకూడదు అని అతడిని మోటివేట్ చేస్తుంది. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.